Hi madam.
మీ పేరు?
Nagarjuna Reddy.
Purna.
Okay, చిన్న ఫన్నీ అండ్ లాజికల్ క్వశ్చన్స్ అడుగుతాను. అందరూ నమస్కరించే కాళ్ళు ఏంటి?
మోకాళ్ళు.
మోకాళ్ళని నమస్కరిస్తారా?
దేవుడి కాళ్ళు.
హైటు వెయిటు బిహేవియర్ చూసి మూర్ఖుడేమో అనుకున్నాను. దైవభక్తి ఉందంటే మంచోడే.
అందరూ దేవుడి కాళ్ళు నమస్కరించారు కదా, కానీ ఇవి అందరూ నమస్కరిస్తారు. క్రిస్టియన్స్, హిందూస్, ముస్లిమ్స్ అందరూ నమస్కరించే కాళ్ళు.
టీచర్స్. టీచర్స్.
టీచర్స్. టీచర్స్ కాళ్ళు మొక్కుతారా?
మామూలు ఫార్మాలిటీ.
అబ్బా.
సర్టిఫికేట్స్ కోసం వెళ్ళాము.
అబ్బా కాదు.
ఎన్నికలు.
ఎన్నికలను మొక్కుతారా? నమస్కరిస్తారా?
ఎన్నికలప్పుడు నమస్కరిస్తారు కదా.
అబ్బా వాళ్ళది జనాలు అందరూ నమస్కరించారు కదా.
అవును.
క్లూ ఇవనా స్టూడెంట్స్కి యూస్ అయ్యేది. అందరూ నమస్కరించే కాళ్ళు, రియల్ కాళ్ళు కాదు.
బుక్స్.
ప్యారీ సమజ్ గయి.
ఆన్సర్ కరెక్ట్గా చెప్పండి. అందరూ నమస్కరించే కాళ్ళు లైక్ కోడి కాని కోడి పకోడి లైక్ అట్లా ఉంటుంది. కాళ్ళు కాని కాళ్ళు.
ఎక్కాలు. ఎక్కాలు.
ఎక్కాలని నమస్కరిస్తారా? ఆన్సర్ చెప్పారు ఆల్రెడీ, అది క్లియర్గా చెప్పండి.
పుస్తకాలు.
Right answer.
Claps బా.
ఓకే, అది ఒక కలర్, దాన్ని మనము తింటాము. ఏంటది?
ఆరెంజ్.
ఆరెంజ్ ఒక్కటే తింటారా? ఎలా?
ఆరెంజ్ ఫ్రూట్ ఉంటుంది కదా.
అంటే ఇంకేముండవా?
బ్లూ.
అదే చెప్పండి.
ఆరెంజ్ కలర్ ఫ్రూట్ రెండు.
Right answer. Orange right answer. ఓకేనా? సరే, అబ్బాయిలు ఎలాంటి టైంలో డీసెంట్గా యాక్ట్ చేస్తారు, నటిస్తారు?
ఇంటర్వ్యూస్.
ఓకే.
టీచర్స్ దగ్గర, వైవా అప్పుడు.
మనీ అవసరం ఉన్నప్పుడు పేరెంట్స్ దగ్గర.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
ఓకే.
ప్రాక్టికల్స్లో.
అన్నీ స్టడీకి సంబంధించే. ఇంకెలాంటి టైంలో డీసెంట్గా నటించారా?
మదర్స్ దగ్గర ఏమైనా అవసరం ఉన్నప్పుడు కానీ.
చెప్పండి.
అమ్మాయిల దగ్గర.
అట్లుంటది మనతోని.
చెప్పాలా వద్దా చెప్పాలా వద్దా అని ఆలోచిస్తున్నట్టున్నారు.
మనకేమన్నా ఆన్సర్స్ తెలియనప్పుడు కొంచెం డీసెంట్గా.
మీరు ఇంకా స్టడీ గురించి కొంచెం పక్కన పెట్టి ఇంకే టైంలో నటిస్తారో చెప్పండి.
చదువుకోండి ఫస్ట్.
తాగినప్పుడు,
మందు తాగి ఇంటికి వెళ్ళినప్పుడు.
మందవుదాం, తాగుదాం, తాగుదాం.
ఇంకా?
మనం ఏమైనా తప్పు తప్పు చేసినప్పుడు అలా యాక్ట్ చేస్తుంటాం కదా మనం తెలియని.
సరే, అమ్మాయిలు ఎలాంటి టైంలో నటిస్తారు? మీకు ఐడియా ఉన్నవారు?
అమ్మాయిలా?
డీసెంట్గా యాక్ట్ చేస్తారు ఎవరు, ఎప్పుడు, ఎక్కడ?
వేరే వాళ్ళతో తిరుగుతూ హ్యాక్ చేస్తారు.
ఫ్యూచర్ ఉంది, గో.
ఇంకా?
మనకు దొరికినప్పుడు.
మనకు దొరికినప్పుడు.
తెలియదు మేడం.
అంతేనా? సరే, ఈ అబ్బాయిలో నీకు నచ్చని క్వాలిటీ ఒకటి.
ఏం దిక్కుమాలిన ప్రశ్న ఇదొకటి.
నచ్చని క్వాలిటీ. అమ్మా, తర్వాత నన్ను వేసుకుంటాడు. నువ్వు చెప్పు, అబ్బాయిలో నచ్చే క్వాలిటీ.
నచ్చే క్వాలిటీనా? బాగా చదువుతాడు.
బాగా చదువుతాడు. నచ్చనిది?
నాకంటే బాగా చదువుతాడు.
నువ్వు చెప్పు ఇప్పుడు.
Same madam.
నీకంటే బాగా చదువుతాడా?
Same pinch.
అవునా?
అది అవదమ్మా.
మరి బాగా చదువుతాడని చెప్తున్నారు మీరే అబ్బాయి.
Fun, just for fun.
ఆహా, మీకు మీరే పొగుడుకుంటున్నారా కెమెరా ముందు?
మమ్మల్ని ఎవడు పోరారు కదా.
ఫైనల్ గా మీరు
Okay, thank you.
Okay, second అండి.
హాయ్.
మీ పేరు?
సాయినోదీప్.
సాయి కుమార్.
ఓకే, చిన్న Funny Logical Questions అడుగుతాను. అందరూ నమస్కరించే కాళ్ళు ఏంటి?
కాళ్ళ కాళ్ళ.
కాళ్ళు అంటే రియల్ కాళ్ళు కాదు.
దేవుని కాళ్ళు.
నాకు అర్థం కాలేదు సార్.
అందరూ నమస్కరించారు.
అంటే ఒకసారి రిపీట్ the question.
అందరూ నమస్కరించే కాళ్ళు.
కాళ్ళు.
కాళ్ళు కాదు.
లెగ్స్.
ఆ కాళ్ళు కాదు, వేరే కాళ్ళు.
ఇంకేం కాళ్ళు?
Back side.
అందరూ నమస్కరించే కాలు.
నమస్కారం.
అదేం కాలు? లైక్ కోడి కానీ కోడి పకోడి, లైక్ అట్లా అందరూ నమస్కరించే కాలు.
నమస్కారాలు.
ఇది ఏంట్రా అయితే?
నమస్కారం.
ఎవరైనా మొక్కుతారు.
తమలపాకు. తమలపాకు.
తమలపాకు ఎందుకు వచ్చింది?
అందుకే ఎడ్యుకేషన్ నెగ్లెక్ట్ చేయకూడదు అంటారు.
అరే, నేను ఎరిపిప్ప చేయడానికి చెప్తున్నారు అవి నాకు.
నేను హర్ట్ అయ్యాను.
అందరు నమస్కరించే కాలు.
అయి చెప్పరా. మున్సిపాల్.
ఆ?
మున్సిపాల్.
ఏం మాట్లాడుతున్నావురా నువ్వు? నీకేమైనా బుర్రున్నదారా?
ముస్పాలా? ముస్పాల్ ముస్పాల్ అంటే ఏంటి? మీకు యూస్ అయితే బాగా. మీరే ఎక్కువ వాడతారు.
ఏంటి? Audience poll. We need audience.
ఇప్పుడు అదే వాడేసి వచ్చారు.
పెన్నా, బుక్కా, బ్యాగా?
ఏంటి ఇప్పుడు అసలు నీకు ఎందుకు ఇవన్నీ, ఎందుకు అలా?
ఏది సార్?
అదే ఏదైనా సరే ఎందుకు అంటున్నాను.
అందరూ నమస్కరించేది
గురువు.
అబ్బా, గురువు అంట.
గుడ్ మార్నింగ్ సార్ సరిపోతుంది.
అమ్మాయి చేసేవన్నీ దేవుని పూజలు, దూరేవని గబ్బు గుడిసెలని.
సరే, చిన్న టాస్క్, మళ్ళీ టాస్క్, మళ్ళీ టాస్క్, ఓకేనా? మీకు ఇష్టమైన హీరో డైలాగ్ చెప్పాలి.
పుంజు పుంజు.
చెప్పు.
పబ్జి. అదే అంది బూతి మాటలు ఉంటాయి, వద్దులే.
పెద్ద స్కెచ్, పెద్ద స్కెచ్.
ఫ్యామిలీ చూస్తారు మేము అట్లాంటివి చెప్పు.
ఏదైనా ఒక డైలాగ్.
పుష్ప తగ్గేదేలే.
పుష్ప పుష్పరాజ్
మంచి చెప్పరాదు కాదు.
పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటే ఆ ఫైర్.
ఓహో, ఇప్పుడు అలా కూడా రాస్తున్నాను అనమాట.
సిగ్గుపడుతూ చెప్పవా? కెమెరా చూడు, సిగ్గుపడు.
వీని అడగండి.
ఆ టాపిక్ అయితే నేను వెళ్ళిపోతాను.
చెప్పరా, సిగ్గుపడు.
ఆడు పోతే ఈడు, ఈడు పోతే ఆడు, అమ్మ మొగుడు అధికారం కోసం వస్తే. ఇలాంటి వాళ్ళు ఇలాగనే అవుతాడు.
సీరియస్గా, సీరియస్గా.
I do not.
నాకు తెలీదమ్మా.
సీరియస్గా కెమెరా చూడు. ట్రై చేయరా?
చెప్పురా. నువ్వు ఫస్ట్ మా పెద్ద మనిషి.
ఆల్రెడీ పుష్ప అది, నువ్వు చెప్పు.
నేనే
సీరియస్గా
చెప్పురా. చూడు, ఒక్క వైపే చూడు, రెండో వైపు చూడాలనుకోకు, మాడి మసైపోతావు. జై బాలయ్య.
ఇలాంటి చాలా ఉన్నాయి, ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.
నువ్వు కూడా.
నాకు సినిమాలు చూడ.
సినిమాలు చూడవా? సరే, నీకు ఇష్టమైన ఫుడ్ ఏంటి?
ఏదో ఒకటి.
ఆ? ఏదో ఒకటి కూడా ఉందా?
అన్నం పప్పు.
అన్నం పప్పు. బిర్యానీ కాదా? అన్నం పప్పు.
కటింగ్లో ఉన్నా.
ఆ?
కటింగ్లో ఉన్నా.
ఏం మాట్లాడుతున్నావురా?
చాటింగ్.
Cutting cutting.
సరే, ఓకే, చెప్పండి, ఆన్సర్ చెప్పండి.
అక్కడ టాస్క్ అను ఆప్షన్.
సెకండ్.
నెక్స్ట్ క్వశ్చన్ అడుగు.
చెప్పాలి.
Next question skip.
ఒక నిమిషం ఆగండి.
టాస్క్
ఆన్సర్ చెప్తాను. అందరూ నమస్కరించే కాలు పుస్తకాలు.
చెప్పిన బుక్స్ అని. బుక్స్ అని
మీరు క్లియర్ గా చెప్పలే, పుస్తకాలు అని చెప్పాలి. కాలు.
అడివి మనిషిని తల్లి, అర్థం కాలే.
నేను క్లూ కూడా ఇచ్చాను, లైక్ పకోడీ, కోడి కాని కోడి. ఇంకా క్వశ్చన్, అది ఒక కలర్, దాన్ని మనము తింటాము, ఏంటది?
Orange.
Fantastic Firangi, you're amazing. Thank you. Good.
Orange fruit colour.
Right answer. సరే, అబ్బాయిలు ఎక్కువ డీసెంట్గా ఎప్పుడు నటిస్తారు?
అమ్మాయిల ముందర, పక్కల అమ్మాయి ఉన్నప్పుడు. ఇంకా పేరెంట్స్ దగ్గర ఏదైనా బుక్ అయిపోయినాకు
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలాసన్.
పేరెంట్స్
ఎవరికైనా ర్యాగింగ్ చేశారా ఇప్పటివరకు?
తప్పు అట్లాంటి.
మేమే సీనియర్స్, జూనియర్స్.
మీకు ఎవరైనా ర్యాగింగ్ చేస్తారా? సార్, ర్యాగింగ్ చేయాలంటే ఎలా చేస్తారు? మీ క్లాస్లో అమ్మాయిలు ఉంటారా? వాళ్ళు క్లాస్కి వచ్చేటప్పుడు మార్నింగ్ ఎలా వస్తారు?
నడుచుకుంటా.
అదే ఎలా?
నడుచుకుంటా.
స్టైల్గా.
ఎలా స్టైల్? ఆ స్టైల్ ఎలా?
ఇట్లా వస్తారు అంతే.
అది స్టైలా?
అంతే.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
వెళ్ళేటప్పుడు ఎలా ఆడతారు?
నడుచుకుంటా.
అదే ఎలా?
అది నువ్వు చూపిరా.
నేను వెళ్ళేటప్పుడు
చెప్పు చెప్పు.
నువ్వు చూపి అది.
నేను మామూలుగా వాక్ చేస్తా, జస్ట్ ఇట్లా జుట్టు అమ్మాయిలు వాకే వెళ్తే నాకే తెలుసు, నేను అమ్మాయిలు చూడను.
నువ్వు కాదురా, అమ్మాయిలు. చూడవా? అస్సలు చూడవా?
I'm decent boy.
నువ్వేదో కొంచెం తేడాగా కనపడుతున్నావే.
అప్పచా.
అగో నేను అడిగితే మా
సరే, మీ క్లాస్లో నీ క్రష్ ఎవరు? నీ క్రష్ ఎవరు?
English teacher. వీనికి
లే.
ఏ అబద్ధాలు చెప్పగా.
అట్లాంటి ఏముండవు.
అంత బాగుంటుంది ఇంగ్లీష్.
లే, మీ లెక్కనే ఉంటారు అందంగా, మీ లెక్కన అందంగా ఉంటుంది.
పట్టు నువ్వు ఎంత కాకబట్టినా ఇక్కడ పడేవాళ్ళు లేరు రే.
నాకు ఇంగ్లీష్ రాదులే.
మీ లెక్క అందంగా ఉంటారా అంటున్నా.
అఘోరించావు కానీ ఇంకో మాట చెప్పరా రే. అరే రే.
చెప్పు, నువ్వు చెప్పు, నీ క్రష్ ఏంటి?
నాకెవరు లేరు.
నీ క్రష్ నువ్వు చెప్పు.
వచ్చి ఎవరు లేరు నాకు.
Economics ma'am.
అదే నాకు ఎవరు లేరు క్రష్.
ఆన్సర్ చెప్పనా? క్వశ్చన్ ఏం అడిగాను?
తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా.
అడిగి ఇందాక ఆరెంజ్ అని ఆన్సర్ చెప్పాను కదా.
అయిపోయింది. Okay, thank you.